విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు అసలు పార్టీని వదిలి వెళ్ళిపోతాడని, కాముగా ఉంటాడని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి దక్కినటువంటి ప్రాధాన్యత చిన్న ప్రాధాన్యత కాదు. ఆయనకి పార్లమెంటు సభ్యులుగా ఇచ్చారు, తరువాత ఆయన పార్లమెంటరీ నాయకుడిగా చేశారు, జాతీయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జనరల్ సెక్రటరీగా చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయనే పార్టీని నడిపేది అనేటువంటి భావన కూడా తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. అలాంటి విజయసాయిరెడ్డి గారు పార్టీని వదిలి వెళ్ళారు, పార్టీ ఇచ్చినటువంటి రాజ్యసభకు రాజీనామా చేసి వెళ్ళారు. అఫ్కోర్స్ ఏ పార్టీలోనూ చేరలేదనుకోండి. ఆయన ఒక మాటలో చెప్పాలంటే ఆయన అసలు రాజకీయ నాయకుడే కాదు, ఒక చార్టర్డ్ అకౌంటెంట్, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీ పెట్టినప్పుడు ఆయన్ని రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారే చేశాడనేది నా అభిప్రాయం. అలాంటి విజయసాయిరెడ్డి గారు పార్టీని వదిలి వెళ్ళిన తర్వాత పార్టీలో పెద్ద లోటని ఏమీ అనిపించడం లేదు. కానీ ఆయన ఎంత నష్టపోయాడో బహుశా ఇప్పుడు ఆయనకు అర్థమవుతూ ఉండుంటుందని నా అభిప్రాయం. ఆయనకి ఇక్కడున్న ప్రాధాన్యత ఎక్కడికి వెళ్ళినా రాదు అనే విషయాన్ని ఆయన కొద్దిగా ఆలస్యంగా తెలుసుకున్నాడని నా అభిప్రాయం. దానితో పాటు ఆయన కొన్ని కామెంట్స్ చేస్తున్నాడు, అది నాకు కొద్దిగా బాధ కలిగిస్తూ ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులు సలహాలు సక్రమంగా ఇవ్వడం లేదని, దానివల్లే పార్టీ దెబ్బతింటుందని ఆయన అనడం చూసినప్పుడు నాకు కొద్దిగా హాస్యాస్పదం అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కన్నా ఎక్కువ సలహాలు ఇచ్చినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరు ఉండరు. సరే, యాతావాత నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే విజయసాయిరెడ్డి గారు పార్టీ వదిలి వెళ్ళడం వల్ల పార్టీకి కించిత్తు నష్టం జరగకపోగా విజయసాయిరెడ్డి గారి రాజకీయాలకు మాత్రం తెరపడే పరిస్థితి వచ్చిందని నేను అభిప్రాయపడుతూ ఉన్నా. మరొక నేత కాళీకృష్ణ శ్రీనివాస్, ఏలూరు నాని, జూనియర్ పొలిటీషియన్. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి రాజకీయాల్లో చిన్న వయసు నుంచి పెరుగుతూ వచ్చినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేశారు. దానితో పాటు ఆరోగ్య శాఖ ఇచ్చారు. అంతకుముందు ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. చాలా ఎక్కువ గౌరవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ల నాని. ఆశ్చర్యం, ప్రభుత్వం పోగానే, అధికారం నుంచి దిగిపోగానే పార్టీకి రాజీనామా చేసి చాలా కాలం తర్వాత తెలుగుదేశంలో చేరాడు. ఎందుకంటే తెలుగుదేశంలో చేర్చుకోవడానికి లోకల్ నాయకత్వం అంగీకరించలేదు, వ్యతిరేకించింది. అయినా ఆ పార్టీలో చేరాడు. గుర్తింపు శూన్యం, ఎక్కడ కనిపించడం లేదు. మరొక వ్యక్తి గురించి మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఆయన రాజకీయ నాయకుడే.
బాలినేని శ్రీనివాస్ గారు ప్రకాశం జిల్లాలో అంతా తానే నడిపినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రి చేశారు. రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీ పెట్టే సమయంలో పార్టీని కాదని బయటకు వచ్చాడు. మంత్రివర్గానికి రాజీనామా చేసి వచ్చాడు. ఒక విధంగా త్యాగమే చేసి వచ్చాడని చెప్పాలి. అలాంటి బాలినేని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతాడని ఎవ్వరూ ఊహించి ఉండరు. అలాంటి వ్యక్తి పార్టీ ఓటమి పాలైన తర్వాత పార్టీకి రాజీనామా చేశారు. చివరికి జనసేన పార్టీలో చేరారు. ఏంటి ఆయన పరిస్థితి? వాళ్ళ ప్రకాశం జిల్లాలో ఆయన పరిస్థితి ఏంటి? రాజకీయాల్లో ఆయన పరిస్థితి ఏంటి? ఒకసారి మనం ఆలోచిస్తే అది కూడా శూన్యమనే అనిపిస్తుంది. ఎక్కడా ప్రాముఖ్యత కనిపించనటువంటి దశకి వెళ్ళారు. ఇక్కడ అధికారాన్ని చలాయించినటువంటి వ్యక్తులు రాజీనామా చేసి మరొక పార్టీలోకి చేరినప్పుడు వారికి అంత ప్రాధాన్యత లేకపోవటం అనేది చూస్తే నిజంగా ఎంత తప్పు చేసి ఉంటారు అనేది బహుశా వారు కూడా పశ్చాత్తాపడుతున్నారేమోనని నా అభిప్రాయం. అలాంటి బాలినేని శ్రీనివాస్ గారు కూడా రాజకీయంగా తెరమరుగయ్యే పరిస్థితి వస్తుందేమోననేటువంటి సందేహాలు కలుగుతూ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ వ్యక్తి మోపిదేవి వెంకటరమణరావు గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైల్లో కొంతకాలం ఉన్నారు. అందువలనేమో ఆయన మీద అత్యంత ప్రేమ. ఆయన ఓటమి పాలయ్యాడు రేపటి నుంచి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఆయన క్యాబినెట్లోకి తీసుకున్నారు. క్యాబినెట్లోకి తీసుకోవటమే కాదు, ప్రాధాన్యత కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఒకానొక సందర్భంలో కౌన్సిల్ని రద్దు చేయాలనుకున్నప్పుడు ఆయన కౌన్సిల్కు రాజీనామా చేస్తే, మంత్రివర్గం నుంచి తప్పుకుంటే ఆయన్ని రాజ్యసభ సభ్యుని చేసి ఢిల్లీ పంపించారు. ఒక విధంగా అనూహ్యమైనటువంటి ప్రాధాన్యతని మోపిదేవి వెంకటరమణారావు గారికి ఇచ్చారు. అలాంటి మోపిదేవి వెంకటరమణారావు గారు ఆశ్చర్యం ఏంటంటే, పార్టీ ఓటమి పాలైన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి పార్టీని వదిలి తెలుగుదేశంలో చేరారు. అక్కడ ఏ విధమైన ప్రాధాన్యత ఉందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. బహుశా ఇప్పుడు మోపిదేవి వెంకటరమణారావు గారు కూడా ఎందుకు తప్పు చేశానని బాధపడతా ఉండుంటాడనేది నా అభిప్రాయం. అంతేకాదు, మరొక వ్యక్తి కిలారి రోశయ్య గారు. సరే, కిలారి రోశయ్య గారు యాక్చువల్గా పీఆర్పీలో కూడా అంతకుముందు పోటీ చేశారు. వాళ్ళ నాన్నగారు తెలుగుదేశంలో కూడా పోటీ చేసి ఎమ్మెల్యే కావాలని అనుకున్నారు. ఎప్పటి నుంచో ఎమ్మెల్యే కావాలనేది వారి కుటుంబ కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు దయవల్ల పొన్నూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నిక కాబడ్డాడు. ముఖ్యంగా ఆయన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారికి స్వయాన అల్లుడు. ఎట్టకేలకు పొన్నూరులో శాసనసభ్యుడిగా అయ్యాడు. ఐదు సంవత్సరాలు ఉన్నాడు. అధికారం పోగానే జనసేనలోకి వెళ్ళి జనసేనలో చేరిపోయాడు. మరి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుందో చూడాలి. మరొక వ్యక్తి గురించి చెప్పుకోవాలి. ఆయన సామినేని ఉదయభాను.
రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, సౌమ్యుడు, మంచివాడని కూడా పేరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీ పెట్టినప్పుడు ముందు వచ్చినటువంటి వ్యక్తుల్లో సామినేని ఉదయభాను కూడా కృష్ణా జిల్లాకి అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. శాసనసభ్యుడయ్యాడు. శాసనసభ్యుడైన తర్వాత ఆయనకి శాసనసభలో విప్ కూడా ఇచ్చారు, ప్రాధాన్యత ఇచ్చారు. బహుశా ఆయన ఈ ప్రాధాన్యత చాలా లేదనుకుని ఉండొచ్చు, లేదా మంత్రి కాలేకపోయానని అనుకుని ఉండవచ్చు. మరి ఎందుకు మరి పార్టీని వదిలి వెళ్ళాడో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ ప్రాముఖ్యత లేదని వెళ్ళాడా, లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందనుకుని వెళ్ళాడో నాకు తెలియదు. తప్పు చేశాడు. ఈ పార్టీని వదిలి వెళ్ళి జనసేన పార్టీలో చేరాడు. జనసేనలో పార్టీ అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి ఇచ్చినా పెద్ద ప్రాధాన్యత కలిగినటువంటి స్థానంలో జనసేనలో ఉన్నాడని నేను అనుకోవటం లేదు. ఆయన కూడా మనసు చింతిస్తూనే ఉంటుందని నా అభిప్రాయం. ఇంకపోతే భీమవరం శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ గారి మీద దెబ్బ కొట్టి గెలిచినటువంటి వ్యక్తి, రాజకీయాలకు కొత్తగా వచ్చాడు, వ్యాపారస్తుడు. మరి ఆయనకేం బాధ కలిగిందో ఆయన రాజీనామా చేసి వెళ్ళాడు. బహుశా ఇంతవరకు ఏ పార్టీలో చేరలేదు అనుకుంటాను. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వారసత్వంతోనే వచ్చినటువంటి వ్యక్తి. మరి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఇకపోతే అవంతి శ్రీనివాస్ గారు మంత్రిగా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అయితే ఆయన అంతకుముందు పీఆర్పీలో కూడా ఉన్నారు. ఎన్నికలకు ముందు మాత్రమే ఆయన వైసీపీలోకి వచ్చారు. ఆయనకి లాటరీ కొట్టినట్టుగా ఫస్ట్ క్యాబినెట్లోనే ఆయనకి మంత్రివర్గంలో స్థానం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. సరే, ఆయనకి చాలా పెద్ద వ్యాపారాలు, కాలేజీలు, కళాశాలలు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి అందువల్ల తాత్కాలికంగా ఏమైనా బయటకు వెళ్ళాడేమో నాకు తెలియదు. ఆయన కూడా పార్టీని వదిలి వెళ్ళినటువంటి వ్యక్తులు. వీళ్ళు కాకుండా చాలామంది ఉన్నారు ఇంకా, వాళ్ళంతా కొద్దిగా చిన్న చిన్న వాళ్ళు. ఎవ్వరు వెళ్ళినా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పార్టీని వదిలిపెట్టి వెళ్ళినటువంటి వ్యక్తులకు నైంటీ నైన్ పర్సెంట్ భవిష్యత్తు ఉంటుందని నేను అనుకోవటం లేదు, ఉండదు కూడా. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత, ఆ పార్టీలో చేరిన తర్వాత ఆ అధికారాన్ని తీసుకురావడం కోసం శ్రమించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ నిన్నగాక మొన్న వచ్చిన వాళ్లకు ప్రాముఖ్యత ఇస్తే ఏ పార్టీలో అయినా ఎవరైనా ఊరుకుంటారా? అదేవిధంగా తెలుగుదేశంలో ఒరిజినల్ కార్యకర్తలు, నాయకులు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేరిన తర్వాత మీకు ప్రాధాన్యత ఇస్తే వారు ఎలా సహిస్తారు? చిన్న కామన్ సెన్స్ పాయింట్. ఈ కామన్ సెన్స్ పాయింట్ని మిస్ అయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళినటువంటి మిత్రులు ఎంత బాధపడుతున్నారో, భవిష్యత్తులో వారికి ఏ విధమైనటువంటి అనుభవాలు వస్తాయో మీరే చూస్తారని నా అభిప్రాయం. ఈ సందర్భంగా సుమతి శతకంలో ఒక పద్యం గుర్తొస్తుంది.
అదేంటంటే, ఎప్పుడు సంపద కలిగినా నప్పుడు బంధువులొత్తురు అది ఎట్లా నన్ను, దెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి అనేటువంటి పద్యం బహుశా సుమతి శతకంలో అందుకే ఉందనుకుంటాను. ఎప్పుడు సంపద కలిగితే అప్పుడు బంధువులందరూ వస్తారు, సంపద పోగానే బంధువులు వెళ్ళిపోతారు. ఎప్పుడు చెరువులో నీరు బాగా చేరిందో కప్పలు బెకబెకమని వస్తాయి, మళ్ళీ ఎండిపోగానే వెళ్ళిపోతాయి. అలాగే అధికారం ఉన్నప్పుడు చాలామంది వస్తారు, అధికారం పోయిందో చాలామంది పోతారు. ఆ కోవలోకి నెట్టబడిన వారు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆది నుంచి ఉన్నటువంటి వ్యక్తులు చాలా తప్పు చేసుకున్నారనేది నా అభిప్రాయం. ఇంగ్లీష్లో ఒక చిన్న సామెత ఉంది, rolling stone never gathers moss అని. అటు ఇటు మారే వాళ్ళకి పెద్ద ప్రయోజనం ఉండదని దాని అర్థం. చివరికి ఆ కోవకు మాత్రమే వీరందరూ నెట్టబడ్డారు అనేది నా అభిప్రాయం. పునరాలోచించుకున్నా ప్రయోజనం ఉంటుందో లేదో తెలియని ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో వారు ఉన్నారనేది నేను అభిప్రాయపడుతున్నాను. ఎప్పుడు ఊహించినటువంటి వ్యక్తులు పార్టీని వదిలి ఇతర పార్టీల్లో చేరారు. కొందరు పార్టీల్లో చేరకోకుండా కామ్గా ఉన్నారు. దాని మీద ఒక విశ్లేషణని మీ ముందుంచాలనేటువంటి ప్రయత్నం నాది. దీనిలో ప్రధానంగా విజయసాయిరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు అసలు పార్టీని వదిలి వెళ్ళిపోతాడని, కాముగా ఉంటాడని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి దక్కినటువంటి ప్రాధాన్యత చిన్న ప్రాధాన్యత కాదు. ఆయనకి పార్లమెంటు సభ్యులుగా ఇచ్చారు, తరువాత ఆయన పార్లమెంటరీ నాయకుడిగా చేశారు, జాతీయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జనరల్ సెక్రటరీగా చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయనే పార్టీని నడిపేది అనేటువంటి భావన కూడా తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. అలాంటి విజయసాయిరెడ్డి గారు పార్టీని వదిలి వెళ్ళారు, పార్టీ ఇచ్చినటువంటి రాజ్యసభకు రాజీనామా చేసి వెళ్ళారు. అఫ్కోర్స్ ఏ పార్టీలోనూ చేరలేదనుకోండి. ఆయన ఒక మాటలో చెప్పాలంటే ఆయన అసలు రాజకీయ నాయకుడే కాదు, ఒక చార్టర్డ్ అకౌంటెంట్, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీ పెట్టినప్పుడు ఆయన్ని రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారే చేశాడనేది నా అభిప్రాయం. అలాంటి విజయసాయి రెడ్డి గారు పార్టీని వదిలి వెళ్ళిన తర్వాత పార్టీలో పెద్ద లోటని ఏమీ అనిపించడం లేదు. కానీ ఆయన ఎంత నష్టపోయాడో బహుశా ఇప్పుడు ఆయనకు అర్థమవుతూ ఉండుంటుందని నా అభిప్రాయం. ఆయనకి ఇక్కడున్న ప్రాధాన్యత ఎక్కడికి వెళ్ళినా రాదు అనే విషయాన్ని ఆయన కొద్దిగా ఆలస్యంగా తెలుసుకున్నాడని నా అభిప్రాయం. దానితో పాటు ఆయన కొన్ని కామెంట్స్ చేస్తున్నాడు, అది నాకు కొద్దిగా బాధ కలిగిస్తూ ఉంది. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులు సలహాలు సక్రమంగా ఇవ్వడం లేదని, దానివల్లే పార్టీ దెబ్బతింటుందని ఆయన అనడం చూసినప్పుడు నాకు కొద్దిగా హాస్యాస్పదం అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కన్నా ఎక్కువ సలహాలు ఇచ్చినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవ్వరూ ఉండరు. సరే, యాతావాత నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, విజయసాయిరెడ్డి గారు పార్టీ వదిలి వెళ్ళడం వల్ల పార్టీకి కించిత్తు నష్టం జరగకపోగా విజయసాయిరెడ్డి గారి రాజకీయాలకు మాత్రం తెరపడే పరిస్థితి వచ్చిందని నేను అభిప్రాయపడుతూ ఉన్నా. మరొక నేత కాళీకృష్ణ శ్రీనివాస్, ఏలూరు నాని, జూనియర్ పొలిటీషియన్. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి రాజకీయాల్లో చిన్న వయసు నుంచి పెరుగుతూ వచ్చినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేశారు. దానితో పాటు ఆరోగ్య శాఖ ఇచ్చారు. అంతకుముందు ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. చాలా ఎక్కువ గౌరవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ల నాని. ఆశ్చర్యం, ప్రభుత్వం పోగానే, అధికారం నుంచి దిగిపోగానే పార్టీకి రాజీనామా చేసి చాలా కాలం తర్వాత తెలుగుదేశంలో చేరాడు. ఎందుకంటే తెలుగుదేశంలో చేర్చుకోవడానికి లోకల్ నాయకత్వం అంగీకరించలేదు, వ్యతిరేకించింది. అయినా ఆ పార్టీలో చేరాడు. గుర్తింపు శూన్యం, ఎక్కడ కనిపించడం లేదు. మరొక వ్యక్తి గురించి మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఆయన రాజకీయ నాయకుడే, బాలినేని శ్రీనివాస్ గారు. ప్రకాశం జిల్లాలో అంతా తానే నడిపినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రి చేశారు. రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీ పెట్టే సమయంలో పార్టీని కాదని బయటకు వచ్చాడు. మంత్రివర్గానికి రాజీనామా చేసి వచ్చాడు. ఒక విధంగా త్యాగమే చేసి వచ్చాడని చెప్పాలి. అలాంటి బాలినేని శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతాడని ఎవ్వరూ ఊహించి ఉండరు. అలాంటి వ్యక్తి పార్టీ ఓటమి పాలైన తర్వాత పార్టీకి రాజీనామా చేశారు. చివరికి జనసేన పార్టీలో చేరారు. ఏంటి ఆయన పరిస్థితి? వాళ్ళ ప్రకాశం జిల్లాలో ఆయన పరిస్థితి ఏంటి? రాజకీయాల్లో ఆయన పరిస్థితి ఏంటి? ఒకసారి మనం ఆలోచిస్తే అది కూడా శూన్యమని అనిపిస్తుంది. ఎక్కడా ప్రాముఖ్యత కనిపించనటువంటి దశకి వెళ్ళారు. ఇక్కడ అధికారాన్ని చలాయించినటువంటి వ్యక్తులు రాజీనామా చేసి మరొక పార్టీలోకి చేరినప్పుడు వారికి అంత ప్రాధాన్యత లేకపోవటం అనేది చూస్తే నిజంగా ఎంత తప్పు చేసి ఉంటారు అనేది బహుశా వారు కూడా పశ్చాత్తాపడుతున్నారేమోనని నా అభిప్రాయం. అలాంటి బాలినేని శ్రీనివాస్ గారు కూడా రాజకీయంగా తెరమరుగయ్యే పరిస్థితి వస్తుందేమోననేటువంటి సందేహాలు కలుగుతూ ఉన్నాయి.